సభాధ్యక్షులు జోహార్ ఐలమ్మ గారు, జోహార్ ఐలమ్మ గారు, జోహార్ సిరికొండ వీరయ్య గారు.
మన చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా మా మహిళలందరికీ శుభాకాంక్షలు. చాకలి ఐలమ్మ ఒక పేద కుటుంబంలో పుట్టి కూడా ఆమె పోరాటానికి, ఆ మహిళ అయినా ఒక పోరాటం చేసిందంటే చాలా గొప్ప మహిళలకే ఇది. మాకు ఈ మహిళలకు ఇంత స్ఫూర్తి ఆమె ఇచ్చింది ఈ మహిళలకు. కాబట్టి మేము ఈ వర్ధంతి సందర్భంగా ఆమెకు జోహార్లు చెప్తూ సెలవు.
రావణం ఐలమ్మ గారు వర్ధంతి అంటే తెలంగాణ సాయుధ పోరాటంలో విసునూరి రామచంద్రారెడ్డి గారికి వ్యతిరేకంగా బాంచన్ ద్వారా నీ కాళ్ళు మొక్కుతానే వ్యక్తి చేసే రోజుల్లో ఐలమ్మ గారు ఒక రజక కుటుంబంలో పుట్టి వ్యవసాయం చేసుకుని బట్టలు ఉతుక్కుంటుంటే నేను కూడా వ్యవసాయం చేయాలి అని చెప్పి ఒక పక్క ఊరిలో దొర భూమిని కౌలు తీసుకొని వ్యవసాయం చేస్తూ ఉంటే ఆ రోజుల్లో వ్యవసాయం అనేది భూస్వాములు తప్ప మిగతా వాళ్ళు వ్యవసాయం చేసే పరిస్థితి లేదు. భూస్వాముల దగ్గర వేలాది ఎకరాల భూమి ఉండి ఆ భూములు భూస్వాములు మాత్రమే వ్యవసాయం చేసి మళ్ళాంటి మనం ఎట్టి చేసుకున్నటువంటి రోజుల్లో ఆప్టాలు ఐలమ్మ వ్యవసాయం చేస్తావా, ఏమే ఐలమ్మ నువ్వు వ్యవసాయం చేస్తావు అని చెప్పి దొరవారు పిలిపించుకొని నువ్వు వ్యవసాయం చేస్తే నీ సంగతి చూస్తావని చెప్పి బెదిరించిన పరిస్థితి ఆ రోజు స్టార్టింగ్లో జరిగింది. అయినా దొర నేను కుటుంబం నలుగురు పిల్లగాళ్ళు నాకు వ్యవసాయం చేసుకుంటాను, నా కుటుంబం జీవనం గడవాలి అని చెప్పి ఆ రోజు వ్యవసాయం చేసుకుని పంట వరి మొత్తం వేస్తే దొరగారు గడిలు జనాభాలు పెట్టి సైన్యాన్ని పెట్టి ఐలమ్మ గారు వరి మొత్తం పంట నైట్ నైటే మొత్తం కోపించిన పరిస్థితి ఉంది.
అలాంటి రోజుల్లో దొర నీ సంగతి చూస్తా అని చెప్పి ఎదురు మళ్ళీ ఒడిశాల రాళ్ళు బట్టి కర్ర బట్టి కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వంలో భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు, మల్లు స్వరాజ్యం గారు, అనేక మంది ఆర్థిక కమలమ్మ గారు, అనేక మంది నాయకత్వంలో దొరకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమం జరిగిన పరిస్థితి ఉంది. ఆ ఉద్యమంలో ఎదురుపడి తిరుగుబడ్డ ఐలమ్మ గారి కుటుంబం నుంచి తన కుమారుడు హత్యకు గురైన పరిస్థితి ఉంది. అదే కాదు, తన కళ్ళ ముందు పెళ్ళైన తమ కూతుర్ని దొరవారి మనుషులు వచ్చి ఆగం చేసి మానభంగం చేసిన పరిస్థితి చేశారు. అలాంటి దుర్మార్గాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేసిన పరిస్థితి ఆనాడు ఉన్నది. అలాంటి మహత్తరమైన పోరాటంలో కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వాన, ఐలమ్మ గారి నాయకత్వాన పెద్ద ఎత్తున ఉద్యమాలు జరిగితే తెలంగాణ ప్రాంతంలో వేలాది ఎకరాల భూస్వాములు మొత్తం తరిమి కొట్టిన చరిత్ర కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వాన జరిగింది. అలాంటి మహత్తరమైన పోరాటంలో కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు 4000 మంది అమరవీరులు తన ప్రాణాలు బలిదానం చేసిన చరిత్ర కమ్యూనిస్టులకి, తెలంగాణ సాయుధ చరిత్రకి ఐలమ్మ గారికి ఉన్నది పరిస్థితి ఉన్నది. అదేవిధంగా తెలంగాణ మొత్తం ఆ ఉద్యమం జరిగినప్పుడు ఏ గ్రామాల్లో కూడా నైజాంకు వ్యతిరేకంగా, జాగీదారు వ్యతిరేకంగా ఉద్యమాల్లో ఇక్కడ అమరవీరులు సుబ్బయ్య గారి నాయకత్వంలో సిరికొండ వీరయ్య గారు అనేక మంది నాయకత్వంలో ఇక్కడ పెద్ద ఎత్తున ఉద్యమం జరిగి దున్నేవాడికి భూమి కావాలని చెప్పి పెద్ద ఎత్తున ఉద్యమం జరిగిన చరిత్ర మీ అందరికీ తెలుసు. అలాంటి మహత్తరమైన పోరాటంలో జాగీర్దారులు తరిమి కొట్టి, తెలంగాణ రాష్ట్రాల్లో భూస్వాములను తరిమి కొట్టి, బాంచం ద్వారా నీ కాళ్ళు మొక్కుతా చెప్పి వర్షాల రాళ్ళు పెట్టి తరిమి కొట్టిన చరిత్ర కమ్యూనిస్టులది. ఆనాడు నాయకత్వం వహించిన ఐలమ్మ గారు, భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు, ఇక్కడ సుబ్బయ్య గారు, అనేక మంది అమరవీరులు నాయకత్వాన పోరాటం జరిగింది. ఆ పోరాటంలో ఇవాళ అనేక మంది ఇవాళ తెలంగాణ ఇవాళ 10వ తారీఖు ఐలమ్మ గారి వర్ధంతి నుంచి ఈ నెల 17వ తారీఖు వరకు తెలంగాణ సాయుధ పోరాట వారోత్సవాలు కూడా జరపాలని చెప్పి పార్టీ పిలిపించింది. ఆనాడు తెలంగాణ సాయుధ పోరాటం నాటికి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో బీజేపీ పార్టీ లేదు. కానీ ఇవాళ బీజేపీ ఏం చెబుతుందంటే తెలంగాణ సాయుధ పోరాటం కాదు, వీళ్ళు లొంగిపోయారు, నవాబులే లొంగిపోయిన పరిస్థితి ఉంది, వీళ్ళు ఏం చేయలేని చెప్పి మన మీద ఇలా అవాకులు చవాకులు వెళ్తున్న పరిస్థితి ఉంది. అందుకోసమే ఈ చరిత్ర తెలియని వాళ్ళు ఈ చరిత్ర తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అలాంటి మహత్తరమైన పోరాటం జరిగింది కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వాన, ఐలమ్మ గారి నాయకత్వాన. అలాంటి పోరాటంలో అమరవీరులు ఎంతోమంది బలిదానానికి గురి అయ్యే పరిస్థితి ఉంది. వాళ్ళ నాయకత్వం, ఎర్రజెండా నాయకత్వంలో తెలంగాణ సాయుధ పోరాటంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు జరిగినాయి. 3000 గ్రామాలు ఎర్రజెండా నాయకత్వాన గ్రామాలు ఏర్పడ్డాయి. అలాంటి చరిత్ర ఉన్నంటి నాయకత్వం, పార్టీ చరిత్ర కమ్యూనిస్ట్ పార్టీలది ఐలమ్మ గారి నాయకత్వం జరిగిన పోరాటం ఉంది. అందుకోసం అలాంటి మహత్తరమైన పోరాటం నిర్వహించిన ఐలమ్మ గారు ఒక చేతి వృత్తి చేసుకుంటూ వ్యవసాయం చేసుకుంటూ వ్యవసాయానికి వచ్చి తెలంగాణ బోర్డర్ భూస్వామిని తరిమి కొట్టిన చరిత్ర వీర వనిత ఐలమ్మ గారిది. అలాంటి మహోత్తరమైన నాయకురాలు ఆ ఐలమ్మ గారికి ఖమ్మం జిల్లా కమిటీ తరఫున విప్లవ జోహార్లు అర్పిస్తూ ముగిస్తా ఉన్నాను.
సంవత్సరాలు అవుతుంది ఐలమ్మ గారు చనిపోయి. 1985లో సెప్టెంబరు 10వ తేదీన మరణించారు. ఆమె గారు 1900 సంవత్సరంలో జనగామ తాలూకాలో కృష్ణాపురం గ్రామంలో ఓరుగంటింటిలో జన్మించినటువంటి ఐలమ్మ గారు. ఆ తర్వాత పాలకుర్తి నర్సయ్య గారు, పాలకుర్తి గ్రామం నర్సయ్య గారు, చిట్యాల నర్సయ్య గారిని వివాహం చేసుకున్న తర్వాత నలుగురు మగపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలతోటి జీవనాన్ని కొనసాగిస్తున్నది ఐలమ్మ గారు. ఉత్పత్తి కులాల్లో పుట్టి గ్రామాలలో ఏ ఉత్పత్తి జరగాలన్నా శ్రమజీవుల యొక్క చెమట చుక్కలే ఆధారం, వాళ్ళ రెక్కల కష్టమే ఆధారం. అది అనేక కుల వృత్తులు కావచ్చు. కుల వృత్తుల నుండి వర్గ పోరాటం అనేది స్టార్ట్ అయింది. అదేవిధంగా ఐలమ్మ గారు కుల వృత్తిలో ఉంటూనే 40 ఎకరాల భూమిని అక్కడ ఉన్నటువంటి పెద్ద రైతుల నుండి తీసుకొని పాలకుర్తిలో వ్యవసాయం చేసి జీవనం కొనసాగిస్తున్నది. శేషగిరిరావు అనే జమీందారు 40,000 ఎకరాల భూమితోటి ఆసామి ఉన్నాడు. ఆయనకి పెద్దగా ఉన్నటువంటి విసునూరు దేశముఖు అనే జమీందారు 150 లక్షల ఎకరాల భూమితోటి 40 గ్రామాలను శాసించే దుర్మార్గమైనటువంటి రాజ్యాన్ని కొనసాగిస్తున్నారు. వీళ్ళకి పైన ఢిల్లీలో ఉన్నటువంటి మీర్ ఉస్మాన్ అలీ ఖాన్, నైజాం నవాబు, వారి రజాకారులు వారికి మద్దతుగా ఉన్నారు. అంటే జమీందారుల గుండాలు, భూస్వాముల గుండాలు, రజాకారుల పోలీసులు దమనకాండతోటి తెలంగాణ మొత్తం కూడా అల్ల కల్లోలం అవుతున్న స్థితిలో ఆమె గారు చెమట ఊడ్చి తన భూమిలో పంటలు పండించుకుంటే ఆ పంటల్ని పోనీయకుండా ఆనాడు శేషగిరి అనే జమీందారు అడ్డుపట్టే కోర్టు పోయి కూడా కోర్టులో కూడా 2 సార్లు ఆమె గెలవటం జరిగింది. ఆ తర్వాత భూమి మీదకి వస్తే రైతులందరినీ పోగు చేసి, కూలీలందరినీ పోగు చేసి ఆ యొక్క జమీందారు యొక్క గుండాలను తరిమి కొట్టింది ఐలమ్మ గారు. అది సహించలేని భూస్వాములు పెద్ద ఎత్తున ఐలమ్మ గారి కొడుకుని, భర్తని జైలు పాలు చేసి చిత్రహింసలు పెట్టించారు. ఐలమ్మ గారి కూతుర్ని కూడా అత్యాచారం చేశారు. అయినా వెనుదిరగకుండా మనోధైర్యంతో భూస్వాముల మీద పోరాటాన్ని 1940 నుండి 44 దాకా విరుద్ధంగా పాలకుర్తిలో పోరాటం జరిగింది.
ఆ పోరాట ఫలితంగా జమీందారులు వ్యతిరేకంగా పోరాడుతూ ఆ గ్రామాన్ని సంఘటితం చేసిన మహిళ వీరవనిత పోరాట యోధురాలు చిట్యాల ఐలమ్మ గారు. ఆ జమీందారులకు వ్యతిరేకంగా ర్యాలీ జరుగుతుంటే, ప్రదర్శనలు జరుగుతుంటే ఐలమ్మ భూములకు మద్దతుగా ఉంటే ఐలమ్మ భూముల నుండి గింజను కూడా పోనీయమని అడ్డుపడ్డటువంటి దొడ్డి కొమరయ్య అన్న దొడ్డి మల్లయ్య ర్యాలీలో పోతుంటే విసునూరు దేశముఖులు చాటుగా వాళ్ళ గడిల చాటుగా కాల్పులు చేసి హత్య చేయడం జరిగింది. తెలంగాణ సాయుధ పోరాటంలో మొట్టమొదటి అమరవీరుడు దొడ్డి కొమరయ్య, మొట్టమొదటి వీరోచిత వనిత మహిళల్ని పోగు చేసింది ఐలమ్మ గారు. ఇది కుల వృత్తి కావచ్చు, రజక సంఘం కావచ్చు, లేదు ఏదైనా కావచ్చు, కానీ ఆమె నేర్చుకున్నది ఎవరి నుండి? పోరాట స్ఫూర్తి ఎవరి నుండి వచ్చింది? ఆనాడు ఆరుట్ల రామచంద్రారెడ్డి అనే కమ్యూనిస్టు నాయకులు ఆంధ్ర మహాసభ పెట్టి గ్రామ గ్రామాల సంఘాలు ఏర్పాటు చేసి ఆ సంఘాల ద్వారా కమ్యూనిస్టు కార్యకర్తలు, యువ కార్యకర్తలు బాంచన్ ద్వారా నీ కాళ్ళు మొక్కుతానటువంటి కూలీలు, మహిళలు బందూకులు బట్టి పోరాటాన్ని తీసుకొచ్చినంటే ఆనాటి కమ్యూనిస్టు ఉద్యమ చరిత్ర. కమ్యూనిస్ట్ అంటే ఏదో ఎర్ర జెండా, నినాదాలు, ఎన్నికలు, ఓట్లు, సీట్లు కాదు. కష్టజీవుల యొక్క బతుకుల్ని మార్చేది, చైతన్యాన్ని చేసేది, వాళ్ళ యొక్క విజ్ఞానాన్ని ముందుకు తీసుకుపోయేది, రాత్రి బళ్ళు పెట్టేది, చైతన్యవంతంగా ముందుకు తీసుకుపోవడం కోసం ఆనాడు అనేక విధాలుగా కమ్యూనిస్టు ఉద్యమాలు, దళాలు, అనేక దళాలు పోరాటం చేశాయి. అటు చూస్తే భీమిరెడ్డి నరసింహారెడ్డి కానీ, ఆరుట్ల చంద్రారెడ్డి గారు కానీ, జగన్నాథ రెడ్డి గారు కానీ, మన ఖమ్మం జిల్లా ప్రాంతాల్లో మంచికంటి రామకృష్ణారావు గారు కానీ, చిర్రావూరు లక్ష్మణసాయి గారు కానీ, అనేక దళాల్లో పనిచేసినటువంటి సుబ్బయ్య గారు, తమ్మినేని సుబ్బయ్య గారు కానీ, సిరికొండ వీరయ్య గారు కానీ, అనేక మంది. ఇదే సందర్భంలో మా నాన్నగారు కూడా ఎర్రంకన్న గారు నైజాం నవాబుకు వ్యతిరేకంగా పోరాడుతూ 18 నెలల పాటు జైలు జీవితాన్ని జాల్నా జైల్లో కూడా అనుభవించి వచ్చారు వీళ్ళందరూ కూడా. అంటే ఆనాటి పోరాట అమర వీరుల యొక్క త్యాగాలతోటి ఈ తెలంగాణ ప్రాంతం ఇప్పుడు వచ్చిన తెలంగాణ కాదు, ఇది 69లో తెలంగాణ పోరాటం కానీ, 2014-13లో కేసీఆర్ చేసే పోరాటాలు అసలు బీజం తెలంగాణ ఏది? వేరు తెలంగాణ కాదు, వీర తెలంగాణ మాది. ఈ వీర తెలంగాణ అంటే అన్ని కులాలు, మతాలు, జాతులు సమైక్యంగా ఉండి నైజాం నవాబుకు వ్యతిరేకంగా పోరాడిన చరిత్ర కలిగినటువంటి ఆ తెలంగాణ, అది విప్లవ తెలంగాణ, సాయుధ పోరాట తెలంగాణ, వీర తెలంగాణ. ఆ వీర తెలంగాణలో కులాలు, మతాలు, ప్రాంతాలు లేకుండా నైజాం నవాబుకు వ్యతిరేకంగా పోరాటం సాగింది. ప్రపంచంలోనే రష్యా విప్లవం తర్వాత లెనిన్ నాయకత్వంలో జరిగిన పోరాటం తర్వాత అక్కడ ఉన్నటువంటి హిట్లర్ని అంతమొందించి ఎర్ర జెండా ఎగిరింది ప్రపంచంలో అంటే అది రష్యాలో ఎగిరింది. 1917 అక్టోబర్ 7వ తేదీన రష్యాలో విప్లవం సాధించింది కమ్యూనిస్ట్ పార్టీ. తెలంగాణలో కూడా కమ్యూనిస్ట్ పార్టీ 10 సంవత్సరాల పోరాటం జరిగింది. 1951 దాకా పోరాటం జరిగింది, సాయుధ పోరాటం జరిగింది. మహిళలు ఒడిసెలు పట్టుకున్నారు, కారం ముద్దలు పట్టుకున్నారు, ఇళ్లలోకి వచ్చిన పోలీసులు నైజాముని రజాకార్లని ఎనికి కొట్టారు. ఆ కొట్టుడు కొట్టుడు పోతే 10,000 గ్రామాలు విముక్తి చేశారు. 10,000 గ్రామాల్లో ప్రజారాజ్యాలు వచ్చాయి. 10,000 గ్రామాలలో అనేక మంది సాధారణ సామాజిక అనగారిన సామాజిక వర్గాలు రాజ్యాధికారాన్ని ఆనాడే చేపట్టారు. 10 లక్షల ఎకరాలు భూమిని పంచారు. 4,000 మంది అమరవీరులు తమ ప్రాణాలు తృణంగా ప్రయాణం చేసిన చరిత్ర మన తెలంగాణ చరిత్ర, కమ్యూనిస్టు చరిత్ర, మార్క్సిస్ట్ చరిత్ర. అందుకని ఐలమ్మ గారంటే ఏదో ఒక సామాజిక వర్గానికి సంబంధించింది కాదు. ఆమె గారు బిఆర్ అంబేద్కర్ కనుక ఏ విధంగా సామాజిక వర్గాల కోసం రాజ్యాంగాన్ని రూపొందించాడు, ఆ రాజ్యాంగాన్ని ముందే రూపొందించిన దాంట్లో ఐలమ్మ గారు కీలక పాత్ర వహించారనేది మనం గమనంలో ఉంచుకోవాలి. ఆ వీరవంచ త్యాగం తర్వాతనే భూ సంస్కరణ అమలైనాయి, చట్టాలు వచ్చినాయి. పార్లమెంట్లో నెహ్రూ గారు భూ సంస్కరణ అమలు చేశాడంటే 64 అసైన్మెంట్ భూములు కానీ భూ సంస్కరణ అమలు చేయడంలో కానీ ప్రభుత్వం కానీ భూములు పంచిందంటే ఆనాటి పోరాటాల ఫలితం అనేది మనం గమనంలో ఉంచుకోవాలి. అందుకని ఐలమ్మ గారి యొక్క చరిత్ర విన్న తర్వాత ఏ మహిళ అని, ఏ యొక్క సామాజిక వర్గాలు కానీ, రజక సంఘాల్లో ఉన్నటువంటి రజక వృత్తిదారులు కానీ ఆ యొక్క పోరాట స్ఫూర్తిని మనం తీసుకోవాలి. ఈ ప్రభుత్వ విధానాలు ఆనాడు మనం అయితే స్వాతంత్రం సాధించామో, తినటానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకోవడానికి పట్టా, చేయడానికి పని కావాలని కోరుకున్నాము. ఐలమ్మ గారి ఆశయం నెరవేరలేదు. ఈ 79 సంవత్సరాల స్వాతంత్రం తర్వాత 1947 నుంచి ఇప్పటిదాకా చూస్తే ఒకవైపున కొద్ది కాలం పాటు 35-40 సంవత్సరాలు కాంగ్రెస్ పరిపాలించింది, కొద్ది సంవత్సరాలు జనతా పార్టీ పరిపాలించింది, ఇప్పుడు బీజేపీ పరిపాలిస్తున్నది. కానీ బతుకులు మారలేదు. ఈ 70 సంవత్సరాల తర్వాత కూడా ఈ దేశంలో మహిళలకి ఆరోగ్యవంతమైన ఆహారం లేక రక్తహీనతతోటి 57% ఉన్నారు. చదువుకున్నటువంటి 16 కోట్ల మంది పిల్లలు ఉపాధి కోసం, ఉద్యోగం కోసం ఈరోజు రోడ్ల మధ్య తిరుగుతున్నారు. కార్మికులు అందరూ కూడా ఉపాధి లేక మీద పడుతున్నారు. వ్యవసాయ కూలీలకి ఉపాధిని తీసివేసి, కరువు పనులు తీసివేసి ఈరోజు కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఈ దేశాన్ని కార్పొరేట్ శక్తులకి, పెట్టుబడిదారు శక్తులకి, ఆదాని అంబానీ అని ఆయన స్నేహితులకి ఈ డబ్బు మొత్తాన్ని కట్టబెడుతున్నారు తప్ప ఆ బడ్జెట్ని ఈ సామాజిక వర్గాలకి, సాంఘిక వర్గాలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, మైనారిటీలకి, పేద ఓసీలకి ఇవ్వటంలో ఆ బడ్జెట్ని కేటాయించడం లేదు. అంటే ఈనాడు ఏ అయితే కలలు కానీ ఐలమ్మ లాంటి వారు త్యాగం చేశారో, తమ ప్రాణాలు తృణప్రాయంగా అర్పించారో వాటిని అమలు చేయటంలో ఈనాడు ప్రభుత్వాలు నిర్లక్ష్యంగా వహిస్తున్నాయి. కాబట్టి మనం ఆ ఆశయ సాధన కోసం.